హాయ్, నమస్తే. నేను మీ Rapolu Bhaskar, high court advocate, Hyderabad. ఈ మధ్య కాలంలో సుప్రీంకోర్టు ఒక సంచలనాత్మకమైనటువంటి ఒక తీర్పుని ఇవ్వటం అనేది జరిగింది. చాలామంది ఏంటంటే రిజిస్ట్రేషన్స్, ప్లాట్లు, ఇండ్లు, లేకపోతే ఆస్తులు, వ్యవసాయ భూములు కొనుగోలు చేసుకుంటారు. ఒక రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ దగ్గర పెట్టుకుంటారు. ఆ ఆస్తి నాది అనేటటువంటి క్లెయిమ్ చేస్తూ ఉంటారు. అయితే ఒక రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఉన్నంత మాత్రాన ఆ ఆస్తి నీది కాదు, సంపూర్ణమైనటువంటి అధికారం నీకు రాలేదు అనేది సుప్రీంకోర్టు వారు చెప్పినటువంటి సారాంశం. చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే హైదరాబాద్ చుట్టుపక్కల లేదు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా భూములు కొనుగోలు చేస్తూ ఉంటారు. కొంతమంది మా దగ్గరకు ఒక క్లయింట్ వచ్చారు. 2018, 2008లో ఒక డాక్యుమెంట్ గచ్చిబౌలిలో ఒక భూమి కొనుక్కోండి, 2 ఎకరాల భూమి కొనుక్కోండు, 2 కోట్లు 3 కోట్లు పెట్టిండు. 2008లో భూమి కొనుక్కోండు. ఇప్పుడు 17 సంవత్సరాల తర్వాత డాక్యుమెంట్ దగ్గర పెట్టుకుంటూ మొటేషన్ లేదు. మొటేషన్ లేకుండా ఒక రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఉంటే వ్యాలిడిటీ కాదు, చట్టపరమైనటువంటి హక్కులు రానట్టు. ఎప్పుడు హక్కులు వస్తాయనంటే ఆ రిజిస్ట్రేషన్ సేల్ డీడ్ని సంబంధిత ఎంఆర్ఓ దగ్గరకో తహసీల్దార్ దగ్గరికి పోయి మొటేషన్ చేయించుకొని, డాక్యుమెంటేషన్ ఇంప్లిమెంట్ చేయించుకొని, మొటేషన్ ప్రొసీడింగ్ తీసుకొని దాని మీద పాస్ పుస్తకాలు తీసుకుంటే తప్ప ఆయనకు సంపూర్ణమైనటువంటి హక్కులు రావు. రిజిస్ట్రేషన్ ఉంటే సరిపోదు అని సుప్రీంకోర్టు వారు, గౌరవ సుప్రీంకోర్టు వారు సంచలనాత్మకమైనటువంటి తీర్పును ఇవ్వటం అనేది జరిగింది. ఆస్తి రిజిస్ట్రేషన్ యాజమాన్యానికి గ్యారంటీ కాదన్నటువంటి సుప్రీంకోర్టు యాజమాన్యానికి పూర్తి స్థాయి పత్రాలు తప్పనిసరి అని స్పష్టీకరణ. అంటే ఏంది? యాజమాన్యం ఉంటే పూర్తి స్థాయి పత్రాలు ఉండాలి, లింక్ డాక్యుమెంట్లు ఉండాలి, మోటేషన్స్ ఉండాలి, ఇంప్లిమెంటేషన్ కావాలి, మోటేషన్ ప్రొసీడింగ్ కావాలి, దానికి సంబంధించినటువంటి మదర్ డాక్యుమెంట్, దాని తర్వాత సబ్సిక్వెంట్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఉండాలనేది. ఆస్తి వివాదాల్లో చట్టపరమైనటువంటి పరిష్కారానికి తుది మాటన్న అది రియల్ ఎస్టేట్ న్యాయరంగాలపై తీర్పు ప్రభావం. అంటే ఈ రకంగా ఆస్తుల విషయంలో కేవలం ఆస్తి రిజిస్ట్రేషన్ పత్రాలంత మాత్రాన యాజమాన్య హక్కులు వర్తించమని గౌరవ సుప్రీంకోర్టు వారు సంచలనాత్మకమైన తీర్పుని ఇవ్వడం జరిగింది. సుప్రీంకోర్టు ఏం చెప్పిందనంటే గతంలో చాలామంది ఆస్తి రిజిస్ట్రేషన్ అయితే యాజమాన్య హక్కులు మొత్తం తమకే దక్కుతాయని భావించేవారు. అయితే సుప్రీంకోర్టు చాలా ఈ తీర్పు, తాజా తీర్పు అభిప్రాయాన్ని మార్చిందని, ఆస్తికి సంబంధించినటువంటి వివరాలు అన్నీ కూడా చెప్పడం అనేటువంటి అవసరం అనేది చెప్పారు. అందుకనే మీరు ఏదైనా ఒక ఆస్తిని కొనుగోలు చేసేటప్పుడు లింక్ డాక్యుమెంట్లు ఉన్నాయా లేవా, అది ప్రొహిబిషన్లో ఉందా లేదా, అది FTL ఉందా, బఫర్ జోన్లో ఉందా, అసైన్ ల్యాండ్సా అనేటటువంటి ఒక పెద్ద ఎత్తున జాగ్రత్తలు పడి తీసుకోవాలని చెప్పేసి, లింక్ డాక్యుమెంట్లు ఉండాలని చెప్పేసి ఇలా గౌరవ సుప్రీంకోర్టు వారు చెప్పడం అనేటువంటి జరిగింది. దీన్ని మీ అవగాహన కోసం మేము నోటీసులు పెడతాం. Thank you.